చిన్ని మహిళను కలపడానికి సాక్షాత్తు ఆ దేవుళ్ళే దిగి వచ్చారు అని చెప్పొచ్చు. మహికి ఆంజనేయ స్వామి సూక్ష్మ రూపంలో సహాయం చేస్తూ ఉంటే ఏకంగా చిన్నీకైతే సీతమ్మ వారే దిగొచ్చి మీ ఇద్దరు కలుస్తారు అని ఒక ఆశీర్వాదం అయితే ఇస్తుందన్నమాట. సూపర్ ట్విస్ట్ అంటే సూపర్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. అయితే ఆ స్వామికి మొక్కుకో నువ్వు, ఖచ్చితంగా నీకు దూరమైన బంధాలు నీకు దగ్గరవుతాయి, త్వరలోనే దగ్గరవుతాయని అయితే ఆంజనేయ స్వామి మహికి చెప్పడం జరుగుతుంది. ఆయన మాటలు తనకి ఎలా ఉంటాయి అంటే స్వయంగా దేవుడే వచ్చి చెప్తున్నాడు అన్నట్టుగా తను ఫీల్ అయ్యేలాగా ఉంటాయన్నమాట. దేవుడే చెప్తున్నాడు కానీ ఒక చిన్న పిల్లాడు కదా, ఆ వేషంలో ఉన్నాడు కదా అన్నట్టు అనుకుంటాడు మహి, కానీ వాస్తవంగా తన మనసుకు తాకుతూ ఉంటాయన్నమాట. మరోవైపు సీతమ్మే వచ్చి చిన్నిని చేయి పట్టుకొని గుడిలోకి రాకుండా దర్శనం చేసుకోకుండా ఎక్కడికమ్మా వెళ్ళిపోతున్నావు అంటే, అంటే నేను కూరగాయలు ఇవ్వడానికి వచ్చాను, దర్శనం కోసం రాలేదు అంటే నీకు దూరమైన బంధాలు దగ్గరవుతాయి అన్నట్టుగా తన చెయ్యి పట్టుకొని, చిన్ని చెయ్యి పట్టుకొని గుడిలోకి తీసుకుని వెళ్తుంది. ఎలా చెప్తుంది అంటే దానికి కూడా, అమ్మ నేను ముసలావిడని అయిపోయాను కదా, కాలు నొప్పులు కొంచెం నన్ను మెట్ల దాకా ఎక్కి అమ్మ అన్నట్టు చెప్పి గుడిలోకి తీసుకుని వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాతే ఆవిడ మాటలు విన్న తర్వాత చిన్నికి ఒక తెలియని ఆనందం అనమాట. అంటే నీకు దూరమైన వాళ్ళు దొరుకుతారు అని చెప్పగానే. అయితే చిన్ని చిన్నప్పుడు మహికి ఒక విషయం చెప్పుంటుంది ఆంజనేయ స్వామి గురించి, నిమ్మకాయ దీపం కాని పెడితే చాలా మంచిది స్వామివారికి అని. ఇక అది గుర్తొచ్చి మహి పూజా సామాగ్రి అంతా తీసుకుని వచ్చి అలాగే నిమ్మకాయ డొప్పలో ఆయిల్ వేసి దీపం అయితే పెడతాడు. ఇక చిన్ని కూడా దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది, ఆ అమ్మవారు చెప్పినట్టు నాకు మహి కనిపిస్తే మీ అందరం కలిసి సంతోషంగా ఉంటే బాగుంటుందని. కానీ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే నాగవల్లి శాంతి హోమం చేయించడానికి అదే గుడికి వస్తూ ఉంటుందన్నమాట. అటు చిన్నిని చూడదు, మహిని చూడదు, ఈవిడ వెళ్తూ ఉంటుంది. ఇక మహి అయితే ఇప్పుడు దీపం పెట్టేశాడు. ఇక చిన్ని కూడా వెళ్ళి ఆ సామాగ్రి కొనుక్కొచ్చి దీపం పెట్టడానికనే వస్తుంది. అక్కడ చూస్తే నిమ్మకాయ దీపం పెట్టుండేసరికి అంటే మహి ఇక్కడే ఎక్కడో ఉన్నాడు, మహి ఇక్కడికి వచ్చున్నాడు, మహి ఈ ఊర్లో ఈ ఊర్లోనే ఉన్నాడని తెలుసు, కానీ మహి ఇక్కడే ఉన్నాడన్న విషయం తెలీదు. అంటే అమ్మవారు చెప్పింది నిజమే, ఇక్కడే ఉన్నాడు మహి అని మహి కోసం గుడి మొత్తం వెతుకుతుందనమాట. అయితే ఇటు మహి దీపం పెడతాడు, అటు చిన్ని దీపం పెడతాడు. స్వయాన ఆంజనేయ స్వామి అలాగే సీతమ్మ ఇద్దరు కలిసి వచ్చి వీళ్ళిద్దరిని కలపడానికి వచ్చారనమాట. మరి విలన్ ఉండాలి కదా, అంటే నాగవల్లి ఉండాలి కదా. మరి వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు కలుసుకునే సమయంలో, ఒకరికొకరు తెలుసుకునే సమయంలో, నువ్వే చిన్ని నువ్వే మహి అని తెలుసుకునే సమయంలో నాగవల్లి చూసిందంటే కథ ఎలా ఉండబోతుంది, స్క్రిప్ట్ తర్వాత దేవుడు ఎలా నిర్ణయించాడు అనేది మనం వీడియోలో చూ నెక్స్ట్ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే దేవుళ్ళే వచ్చి వీళ్ళకి సహాయం చేయడం మాత్రం పెద్ద ట్విస్ట్ అని చెప్పవచ్చు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.